అధ్యాయం జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును యథార్థముగా ప్రవర్తించువాడు యహోవాయందు భయభక్తులు గలవాడు కుటుల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాధ ధాన్యం ధాన్యముండదు ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్దమాడడు కూట సాక్షికి అబద్దములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము తెలివి గల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్లి పొమ్ము జ్ఞానవచనములు వాని ఎందు కనపడవు గదా తమ ప్రవర్తనను కనిపెట్టి ఎండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరుచు మూడత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయను యథార్థవంతులు ఒకరి ఎందు ఒకరు దయచూపుదురు ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యథార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒకని ఎదుట సరి కనపడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికే విక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చను జ్ఞానవు లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానవు గలవాడు భయపడి కేడు నుండి తొలగును బుద్దిహేనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనుడు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు మేలు కల్పించు వారు కృపాసత్యముల నందుదురు ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్దిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును అబద్ధములాడువాడు వట్టి మోసగాడు యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు ఎందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అది పాశములలో నుండి విడిపించును జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివి గలవాని జ్ఞానము సుఖనివాసము చేయును బుద్దిహీనుల అంతరంగములోనున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్దిగల సేవకుడు రాజుల అవమానకరముగా నడుచు వాని మీద రాజు కోపించును